ఎఫ్‌బీలో రిక్వెస్ట్ పెట్టి రిక్వెస్ట్ చేస్తే, సరే వస్తాము, మాది 45,000 అన్నారు. అప్పట్లో ఫస్ట్ పేమెంట్ 2011లో. సరే okay. 2011 are 12 I think. So, సరే అని చెప్పి ఇచ్చాము. ఓకే. దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. ఈవెంట్ మొత్తం గ్రాండ్ సక్సెస్. చాలా బాగా సక్సెస్ చేసామని ఆయన ఫస్ట్ టైము ఎమ్మెల్యే గారు భుజం మీద చేయేసి, "అరే! ఈవెంట్ బాగా చేసావు శభాష్. చిన్న పిల్లోడివైనా బాగా చేసావు" అని అనిపించుకున్నాడు. ఎవడైతే ఈ ఆర్టిస్టులందరిని తీసుకొచ్చినోడున్నాడో, వాడు ఇప్పుడు ఎవరైతే ఎస్‌వి రవీంద్రారెడ్డి గారు ప్రధాన అనుచరుడు ఎమ్మెల్యే గారికున్నారో, ఆయనతో డబ్బులు తీసుకొని పారిపోయాడు. ఏదైతే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉందో ఆ 4,00,000 చేంజ్ డబ్బులు తీసుకొని జంప్. నా దగ్గర సింగిల్ ఎన్‌పీ లేదు. అసలు ఈవెంట్‌లో ఫస్ట్ ఈవెంట్ అది నాకు. అంటే అంత బిగ్గెస్ట్ ఈవెంట్ అనేది ఫస్ట్. అసలు ఏంది నా లైఫు? పోలీస్ స్టేషన్‌కెళ్ళి కూర్చున్నా. జైపాల్ రెడ్డి గారు, జైపాల్ అని చెప్పేసి ఎస్ఐ గారు ఉండే. అరేయ్! ఈడు ఎవడిని మర్డర్ వాడి డబ్బులు తీసుకొని వీడు ఎవరిని మర్డర్ చేసామని ఎక్కడైనా పడేసారో పోయి చెక్ చేసి రాపోండి అని అంటున్నాడు. నాకేమో షివరింగ్ వస్తుంది. అసలేంటి అంటే ఒక ఈవెంట్ మనం చేస్తే ఇలాంటి సిట్యుయేషన్ ఫేస్ చేయాల్సొస్తదా?
Question mark.
Question mark.
Blank.
అబ్బా! అనవసరంగా వచ్చాం కదరా దీనిలోకి. ఎందుకొచ్చాం?
ఫస్టే ఫస్టే పెద్ద దెబ్బ.
ఫస్ట్ దెబ్బ. అసలు.